టికెట్ కన్ఫర్మ్ అయితే ఓకే. ఐఆర్సిటిసి యాప్లో సరికొత్త ఫీచర్. ట్రైన్ టికెట్ కన్ఫర్మ్ అయితేనే డబ్బు చెల్లింపు. ఆటోమేటిక్గా డబ్బు క్రెడిట్ అయ్యే ఆప్షన్. ఆటోపై అనే సరికొత్త ఫీచర్. వెయిటింగ్ లిస్ట్, తత్కాల్ లిస్టులో ఉన్నవారికి ఎంతో ఉపయోగం. టికెట్ రాకుంటే 4-5 పని దినాల్లో డబ్బులు రిటర్న్. మీరు ట్రైన్ టికెట్ కోసం ఐఆర్సిటిసి యాప్లో బుక్ చేస్తున్నారా? టికెట్ కన్ఫర్మ్ కాలేదా? మీ టికెట్ వెయిటింగ్ లిస్టులో ఉందా? తత్కాల్ లిస్ట్ అయినా పర్వాలేదు, మీ డబ్బులు మీ అకౌంట్ నుండి చెల్లింపు జరగదు. ఎందుకంటారా? ఐఆర్సిటిసి యాప్ సరికొత్త ఫీచర్ వాడితే టికెట్ కన్ఫర్మ్ అయితేనే డబ్బు చెల్లింపు జరుగుతుంది. అలాంటి ఫీచర్ను వినియోగదారుల కోసం ఐఆర్సిటిసి అందుబాటులోకి తీసుకువచ్చింది. ఇకపై ఐఆర్సిటిసి యాప్, వెబ్సైట్ ద్వారా టికెట్ బుక్ చేసుకున్నాక కన్ఫర్మేషన్ కాకపోతే డబ్బులు చెల్లించాల్సిన అవసరం లేదు. టికెట్ కన్ఫర్మ్ అయ్యాకే డబ్బులు చెల్లించే ఆప్షన్ వచ్చేసింది. ఆటోపై అనే ఫీచర్ ఐఆర్సిటిసి I payment గేట్వేలో మాత్రమే అందుబాటులో ఉంటుంది. దీనిని కాకుండా ఇతర గేట్వేల నుంచి డబ్బులు చెల్లిస్తే ఈ సదుపాయాన్ని ఉపయోగించడం కష్టం. టికెట్ కన్ఫర్మ్ అయ్యాక యూపీఐ, క్రెడిట్ కార్డ్, డెబిట్ కార్డుల ద్వారా డబ్బులు కట్టవచ్చు. తమ అకౌంట్లో నుండి ఆటోమేటిక్గా డెబిట్ అవుతుందని ఐఆర్సిటిసి చెబుతోంది. ప్రయాణికులు ట్రైన్ టికెట్ బుక్ చేస్తున్నారా? ఈ ఆప్షన్ మర్చిపోవద్దు. ఈ అవకాశం మీకోసమే.
సింగిల్ యూజ్ ప్లాస్టిక్ను నివారిద్దాం, పర్యావరణాన్ని పరిరక్షిద్దాం, ఆరోగ్యవంతమైన వాతావరణాన్ని నెలకొల్పుదాం. మనం ఆరోగ్యంగా ఉందాం, మన పిల్లలను కూడా ఆరోగ్యంగా ఉంచుదాం, మన భవిష్యత్తును కూడా ఆరోగ్యంగా ఉంచుదాం. కాబట్టి మీరందరూ కూడా దయచేసి సింగిల్ యూజ్ ప్లాస్టిక్ను బ్యాన్ చేయండి, పర్యావరణాన్ని పరిరక్షించండి.